Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
N nine TV Telugu News కి స్వాగతం. ఆందోళన నియోజకవర్గంలో ఆయా గ్రామాలలో, మండలాల్లో గురువారం అధికారులు ప్రజాపాలన గ్రామసభ, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక కోసం అధికారులు గ్రామసభలు నిర్వహించారు. మండల కేంద్రం రేగోడు, తిమ్మాపురం, టీ లింగంపల్లి, పార్యారం, సంగమేశ్వర తాండా గ్రామాల్లో గురువారం అధికారులు గ్రామాలలో గ్రామసభలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సీతారామమ్మ, ఆర్ఐ ఫిరోజీ, ఎంపీఓ విఠల్ రెడ్డి, భూలక్ష్మి, ఆయా గ్రామాల కార్యదర్శులు, పీసీసీ సభ్యులు మున్నూరు కిషన్, మాజీ కోఆప్షన్ సభ్యులు చోటుమియా, మండల ఉపాధ్యక్షులు దుద్దాల మల్లికార్జున్, మాజీ పీఎస్ఏ చైర్మన్లు శ్యామరావు దొర, రాధాకిషన్, మాజీ ఎంపీటీసీలు నరేందర్ దొర, అనిత, రామాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
టీం ప్రజలకు చెప్పవలసిన విషయాలు. గ్రామ సభకు వీచేసిన ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చే చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అంద అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించ అందించాం. ఈ నాలుగు పథకాలు ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. అందులో మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భూమి భూమి లేని వ్యవసాయ కూలి కూలి కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవి ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పని చే చేసిన ఈ ఆర్థిక సహాయం అందజేయడం కొరకు ఏర్పాట్లు చే చేస్తున్నారు. గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల లేదా మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. సింగ్, మున్నూరి నాగమణి, ఇందుకర్ అనురాధ, బుడిగజంగం లక్ష్మణ్, శ్రీశైలం, గుంతసేను నాగరాజు, పెద్దరప్ప గారి
నాకు లేదా భూమి, నాకున్న భూమి అని చెప్పొస్తే మరి మీ దీని అని చెప్పి మీరు కావాలి చేసినట్టు కాదు ఇది కావాలి
ఆయన ప్రతి సంవత్సరం పని చేసిండు. ఇరవై మూడు చేసిండు, ఇరవై రెండు చేసిండు, ఇరవై నాలుగు చేసిండు.
నాకు అంత చెప్పండి సార్ మీరు.
ఇప్పుడు అవన్నీ అక్కడ ఆన్లైన్లో వచ్చినాయి ఉన్నాయి. మీకేమైనా రాని ఉంటే
అది ఇక్కడ రాసాను కదా సార్, ఇక్కడ నుంచి రాసాను కదా, అక్కడ వచ్చేది ఇక్కడ నుంచి రాసాను కదా మేము.
ఇప్పుడు మొన్న సర్వే చేసినప్పుడు మీరు ఏ- ఏం చెప్పారో తెలియదు అది.
అవును చెప్పినాను సార్, నేను చెప్పిన అన్ని తీరులో చెప్పిన సార్ నేను.
అక్కడ సర్వే చేసినప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే అందులో అందులో రాకుండా పోయిండొచ్చు.
ఏం పొరపాటు కాలేదు సార్, అలా చెప్పిన మొత్తం ఇప్పుడు మొత్తం వివరణ చెప్పిన సార్ నేను, మొత్తం వివరణ చెప్పిన నేను.
అందుకే ఇప్పుడు మళ్ళీ సర్వే అయిపోయి ఇప్పుడు చేస్తే మీరు ఒక్కటి చిన్న పొరపాటు జరిగినా రాలేదు అది.
ఏం పొరపాటు లేదు సార్, నేను భూమి లేని చెప్పిన, నాకు అసలు ఏం లేదు, సైకిల్ కూడా లేని లేని చెప్పిన నేను.
పూజ, బేగరి జయసుధ, సంగి నర్సింహులు, కటికే నసీర్, సరఫ్ వైష్ణవి, దోవూరి మోహన్.
ఆర్ఐ సార్ గారికి, గ్రామ పెద్దలకి, ప్రజలకి, నాతోటి అధికారులందరికీ నా యొక్క నమస్కారం. మన రైతు భరోసా కార్యక్రమం ఏంటంటే పనికిరాని భూమి ఉంటుంది కదా, గట్టలు కుర్లు చేసినవి తీసేయడం జరిగింది. మన రేగోడ్ విలేజ్లో పదహారు వందల యాభై ఆరు ఎకరాలు సాగులో ఉంది. అందులో బషీర్ మియా ఐదు గుంటలు, రెండు వందల యాభై రెండు సర్వే నంబర్లు. మెతుకు సుశీల ఐదు గుంటలు, గుడూరి శివలింగం ఆరు గుంటలు.
అనేది లేదు. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఇస్తాం. ఎలిజిబుల్ ఎవరైతే ఉంటారో అందరికీ ఇస్తాం. ఈరోజు అయిపోయింది కదా గ్రామ సభ, ఏం లేదు, నిరంతర ప్రక్రియ. ఓకే, మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, దానికి ఆన్సర్ మేము చెప్తాం.
రేగోడు గ్రామ పంచాయతీలోను గ్రా ప్రజాపాలనకు సంబంధించి గ్రామ సభ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇటు గ్రామ సభలో నాలుగు అంశాలకు సంబంధించి మీ దగ్గర నాలుగు రకాల స్కీముల గురించి కూడా మీకు ఇప్పటి వరకు కూడా వివరాలన్నీ తెలియజేయడం జరిగింది. అందుట్లో ముఖ్యంగాను ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, వీటికి సంబంధించి ఈ నాలుగిటికి సంబంధించి ప్రభుత్వం ఒక అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని వాటన్నింటిని కూడాను డెబ్బై ఐదు సంవత్సరాలు ఇండిపెండెన్స్ డే సందర్భంలోనూ కొన్నిటినన్నా కానీ మీ ముందుకు తీసుకురావాలి, కొంత పార్ట్ అయినా కానీ ముందు ఫస్ట్ ఇమ్మ ఇమ్మీడియట్గా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేసి వాళ్ళు ఎవరైతే అర్హులు, వీళ్ళందరూ కూడా అర్హత ఉంది, వీళ్ళందరికీ కూడాను ఒకేసారి కాకుండా కానీ విడతల వారీగా వాటిని అన్నింటినీ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో అధికారులు మీ దగ్గరికి పంపించి వారి ద్వారా ఈ లిస్టులన్నింటిని కూడా ఇప్పటివరకు మీకు తెలియజేయడం జరిగింది.
నాకు తెలుసు కదా, నేను చెప్తున్నా కదా, ఒక్క కన్ను ఉంటే రాదు, రెండు కన్నులు కూడా పట్టుకోవాలి.
ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం. అందుకే అధికారులు మీ దగ్గరికి పంపింది ఇప్పుడు. కాబట్టి మీరు నాకు ఇది రాలేదు అది రాలేదు మీరు బాధపడాల్సిన పని లేదు. మీకు ఏం కావాలి అనేది ఈ నాలుగు రకాల స్కీములకు సంబంధించి మీరు దరఖాస్తులు ఇవ్వండి. వాటన్నింటిని కూడా తిరిగి మేము.